మన స్థానిక శాసనసభ్యుడు కాటసాని రామిరెడ్డి ఈ రోజు దుర్మార్గమైనటువంటి చర్యలకు తీసుకొని ఆ ప్రాణ సమానమైన కార్యకర్తలను, కుటుంబ సభ్యులను అధికారాన్ని దుర్వినియోగంతో అడ్డం పెట్టుకొని ఈరోజు ఒక పరిపాలన చేసే సమర్థత లేకుండా గెలిచిన 2-3 నెలల్లోనే మన కొలిమిగుండలో ఉండేటువంటి సుబ్బారావు బీసీ నాయకుడిని హత్య చేసినటువంటి ఒక నీచుడు ఈ యొక్క కాటసాని రామిరెడ్డి. బీసీల మీద ప్రేమ చెప్పేటువంటి ఈ నాయకుడికి మళ్ళీ బీసీలను కేవలం రాజకీయం కోసం, ఆడ ఒక్కటి గుర్తింపు కోసం ఈ రోజు ఒక మనిషిని హత్య చేశారు. ఈ రోజు బనగానపల్లె జనంలో ఎస్సీ కేసులు, ఎస్టీ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు, బైండ్ ఓవర్ కేసులు, రౌడీ షీటర్లు వందలాదిగా తెరిచాడు. ఇన్ని వందల కేసులు పెట్టినా మా యొక్క తెలుగుదేశం కార్యకర్తలు గాని కంటి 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 రెప్ప కూడా భద్రదు రామిరెడ్డి సవాల్. అక్కడే ఉన్నావు చూసుకో, నువ్వు ఒక్కసారి డ్రోన్ చూసుకో, ఏముందో జనం ఎట్లా ఉన్నారు. మా కంటి రెప్ప భయపడదు. తెలుగుదేశం పార్టీ నాయకులు గాని కార్యకర్తలు గాని తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే గాని తెలుగుదేశం పసుపు పచ్చ జెండా వీడరని కూడా తెలియజేస్తా ఉన్నాను.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.